Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో ఆకాకరకాయ, అదేనండి బోడ కాకరకాయతో కూర ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ఆ కాకరకాయల్ని మరియు ఉల్లిపాయల్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కట్ చేయాలి. వీటినే అడవి కాకరకాయ అని కూడా అంటారు. నెక్స్ట్ ఇప్పుడు బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, శనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించాలి. ఈ ఆకాకరకాయతో ఇది మాత్రమే కాదు, శనగపిండితో వేపుడు మరియు పులుసు కూడా చేయొచ్చు. ఆ డీటెయిల్డ్ రెసిపీ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. అవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు, హింగువ వేసి ఒకసారి కలిపిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేయాలి. ఇందులో ఉల్లిపాయలు ఆప్షనల్, మీకు కావాలంటే వేయొచ్చు, లేకపోతే లేదు. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందాక కట్ చేసిన ఆకాకరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఈ అడవి కాకరకాయలో అధిక పరిమాణంలో ఫైబర్ లభిస్తుంది కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడమే కాకుండా శరీరం యాక్టివ్గా తయారవుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి మొత్తం కలిసేంత వరకు కలపాలి. ఈ బోడకాకరకాయలు బీడు భూముల్లో, పర్వత ప్రాంతాల్లో తొలకరి వర్షాలు కురిసినప్పుడు జూన్, జూలై మొదలుకొని ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు లభిస్తూ ఉంటాయి. అంతే, ఆకాకరకాయ కూర రెడీ. బోడకాకరకాయలో పొటాషియం కూడా అధిక పరిమాణంలో లభిస్తుంది కాబట్టి తరచుగా రక్తపోటు సమస్యలతో బాధపడేవారు తప్పకుండా వీటిని ఆహారంలో తీసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching the video. Do like, share and subscribe.